Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం ఆలు చిప్స్ ఎలా రెడీ చేయాలో చూద్దాం. మనం బయట హాట్ చిప్స్ దగ్గర లేస్ ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా crispyగా కూడా వచ్చాయి. బయట ఎలా ఉంటాయో అలానే వచ్చాయి టేస్ట్ కూడా. మనం ఈ చిప్స్ చేయడానికి మాత్రం ఆలుగడ్డల పైన ఇలా పొట్టు లేచినట్టుగా ఉండాలి. అలాంటి ఆలుగడ్డలు మాత్రమే ఈ చిప్స్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఇలాంటి ఆలుగడ్డల్ని తెచ్చుకోండి. తర్వాత మనం పీల్ ఆఫ్ చేసుకొని మనం ఇలా స్లైసెస్ చేసుకోవాలి. స్లైసర్ మాత్రం చాలా బాగుంటేనే షేప్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు మాత్రం మరీ అంత పర్ఫెక్ట్ షేప్ ఏం రాలేదు. సో టేస్ట్ మాత్రం బాగున్నాయి. ఫస్ట్ మనం వీటిని మాత్రము కూల్ వాటర్తో కడుక్కోవాలి. ఒకసారి కడిగిన తర్వాత పక్కన పెట్టుకొని మళ్ళీ అందులో మనము కూల్ వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే మనం అలానే ఉంచుకోవాలి. ఆ వాటర్లో మనం ఆలుని 5 మినిట్స్ నాననివ్వాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనము గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు మనము కూల్ వాటర్ నుంచి తీసేసిన ఆలు స్లైసెస్ని మాత్రం మనం ఈ హాట్ వాటర్లో వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకున్నాక ఒక 5 to 8 minutes అయితే మనం మరుగుతున్న నీళ్ళలో ఈ స్లైసెస్ని ఉంచాలి. ఆ తర్వాత తీసి మనం ఒక కాటన్ క్లాత్ పైన ఉంచాలి. కాటన్ క్లాత్ లేదంటే టిష్యూ పేపర్స్ పైన ఈ స్లైసెస్ని వేసుకోవాలి. వీటికి మాత్రం ఏ మాత్రం వాటర్ కూడా ఉండకూడదు. ఇలా వాటర్ లేకుండా మనం ఆ క్లాత్తోనే కొంచెం అదిమితే వాటర్ అంతా పోతుంది కదా, అలా చేసి ఆరనిచ్చి వాటర్ లేకుండా అయితే చూసుకోవాలి. వాటర్ లేకపోతేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఆలు స్లైసెస్ డ్రై అయ్యేసరికి మనం ఆయిల్ని మాత్రం హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ డ్రై అయిపోయిన ఆలు స్లైసెస్ని మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇవి బాగా ఆరిపోయినాయి కాబట్టి ఇంత బాగా ఫ్రై అవుతున్నాయి ఆయిల్లో. మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నీ మనం డీప్ ఫ్రై చేసుకున్నాక మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వీటికి మాత్రం మనము కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చూడండి, క్రిస్పీగా మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇలా ఎగరవేస్తుంటే సౌండ్ కూడా వస్తున్నాయి. నేను ఇందులో మ్యూట్ చేశాను ఆడియో, కానీ బయట మాత్రం ఇలా సౌండ్ వస్తున్నాయి. ఇలా విరగ్గానే విరిగిపోతున్నాయి. ఇందులో మనము సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కారం యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇలా ఆలు ఉంటే మాత్రం చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్సే ఉంది. నాకైతే ఈజీగానే అనిపించింది. మీరు కూడా ఒకసారి చేసుకుంటే ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగా అనిపిస్తుంది. కారం కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. కొంచెం స్పైసీనెస్ కావాలంటే వేసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని మాత్రం షేప్లెస్గా ఉన్నాయి. అవి ఇగ్నోర్ చేసేయండి ఆ వీడియోని చూసేటప్పుడు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.